అందరికీ నమస్కారం అండి. ఒకటే బిట్ అండి, డొంకన అనుకుని 16 ఎకరాల బిట్ ఇది. పామర్రుకి కరెక్ట్గా 8 కిలోమీటర్లు చేను దగ్గరికి అండి ఇది. ఆ తార్ రోడ్ నుంచి, అది చల్లపల్లి పామర్రు తార్ రోడ్ నుంచి 4 కిలోమీటర్లు సుమారుగా ఉంటుందండి. ఊరుని అనుకుని జస్ట్ 1 కిలోమీటర్ లోపే ఊరండి ఇది. అదిగోండి ఇల్లు కనిపిస్తుంది చూసారా, అది 1 కిలోమీటర్. ఇదంతా కూడా ఇది ఎక్సలెంట్ బోర్ కూడా ఉంది, బోరు వస్తుంది, సోలార్ చూసారా అక్కడ వరకు. ఈ 16 ఎకరాల బిట్టు ఒకటే బిట్టు, రైతు కూడా ఒకే రైతు ఫ్యామిలీకి సంబంధించింది అది. ఎకరం 27 లక్షలకైతే ఇస్తా అంటున్నారు ఎకరం రేటు. ఎక్సలెంట్ భూమి మాత్రం నల్ల రేగడి ఎదజల్లేశారు మొత్తం. ఇదిగోండి ఈ ఊరు దగ్గర అది, ఇది పంట బోదే, బోరు పాయింట్ కూడా ఉంది ఇక్కడ. ఆ తాడి చెట్టు దగ్గర నుంచి అట్లా తిరిగి లెఫ్ట్కి అలా వెళ్ళి మళ్ళీ ఈశాన్య అలా సోలార్ దగ్గరికి ఈశాన్య అలా పెరిగింది. ఈ చుట్టూ డొంక, ఇది డొంక ఫేస్, మనం డొంక దగ్గరికి వచ్చి ఆగాము. ఈ డొంక అలా తిరిగి చుట్టూ అగో తాళ్ళ దగ్గర అట్లా రేపొద్దున ఇది కూడా కలుస్తుందండి. మొత్తం ఒకటే పెద్ద దొడ్డు అవుద్దండి ఇది. ఇది ఒకటే బిట్టుగా ఉంది కాబట్టి ఎప్పటికైనా ఏ ప్రాజెక్టు విషయంలో వేసుకోవాలన్నా కూడా వాల్యూ ఉంటుంది. దయచేసి ఈ రేట్లు మరి పెరక్కముందే ఒకసారి రండి. ఎకరం 27 లక్షలు అయితే ఇస్తా అంటున్నారు, అంటారు కానీ జస్ట్ ఏదైనా కొద్దిగా గొప్ప మాట్లాడుకోవచ్చు. దయచేసి అసలు చేయొద్దు. మరిన్ని వివరాలకి కాల్ చేయగలరు. Thank you. Suresh, Ram City, Rajadhani real estate, 9603108027. Thank you అండి. నమస్తే.